మార్చి నెలలో ఇతనికి పోలిరెడ్డికి కొంచెం ఆరోగ్యపరంగా బాగోదు. వారికి కొంచెం కిడ్నీకి రిలేటెడ్ సంబంధించి కొంచెం సమస్య వచ్చింది. అదేవిధంగా తను దగ్గర తీసిన రెండో ఆమె దగ్గర తీసిన ఆమెని కొంచెం హాస్పిటల్ తీసుకుని వెళ్ళి నర్సాపేటలో దగ్గర పెట్టుకొని కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కొంచెం చికిత్స అయ్యి చేసుకుంటారు. కొంత ఖర్చు అయితే అయింది. సరే, ఆ ఖర్చుని ఏ విధంగా ఆయన భరించాడంటే ఆయన కొంత ఏదో స్థలం పొలం అమ్ముకున్నాడు, కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుని ఆయన కొంచెం వైద్యం చదువు కొంచెం తక్కువ కాబట్టి, నాలెడ్జ్ తక్కువ కాబట్టి పులి వెంకటరెడ్డిని కొంచెం నమ్మకం పెట్టి ఆయన దగ్గర డబ్బు పెట్టుకొని, లేకపోతే వేరే బంధువుల దగ్గర నుంచి అవసరం మేరకు డబ్బు ఫోన్పే ద్వారా తెప్పించి ఆ డబ్బుని కొంత హాస్పిటల్కి ఇతర ఖర్చులకు వాడటం జరిగింది. అయితే జింకల వెంకటరెడ్డి ఏమంటాడంటే, జింకల పోలిరెడ్డి ఏమంటాడంటే, నేను దాదాపు 3 లక్షల రూపాయల దాకా పులి చిన్న వెంకటరెడ్డి తీసుకున్నాడు, నా తరపున మందులకు వాడాడు, ఆ ఖర్చు ఈ ఖర్చు అని. వాస్తవానికి అయితే ఒక 60-70 వేల రూపాయల లోపే అయింది, అంతకంటే ఎక్కువ కాలేదు. నేను 3 లక్షల దాకా నీకు ఇచ్చాను కదా, దానికి బిల్లులు గిల్లులు ఏమున్నాయి, ఎంత ఖర్చు అయింది వాస్తవం చెప్పంటే అతను చెప్పకుండా అవాయిడ్ చేసుకుంటా వస్తున్నాడు. సరే, నా దగ్గర డబ్బులు ఎక్కువ కాజేసినాడు అనేది ఒకటి మనసులో పెట్టుకున్నాడు. రెండోది, తను మొదట ఒక ఎవరినైతే దగ్గర తీసుకున్నాడో ఆమెతో తనకు తెలియకుండా తను మోసం చేసి ఆమెతో చనువుకుంటాం అనేది కళ్ళారా చూశాడు. ఈ రెండు మనసులో పెట్టుకొని అతని మీద ఏదైనా ఎప్పుడైనా అగాచి చేయాలనేది మనసులో పెట్టుకున్నాడు. ఇది దానికి ఉన్నటువంటి అతనికి ఉన్న మోటివ్. ఆ క్రమంలోనే 9-10 గంటల ప్రాంతంలో వీళ్ళు చిన్న వెంకటరెడ్డి, పులి చిన్న వెంకటరెడ్డి తన బైక్ ఏదో ఉంది, AP 07 AX 8032 ఏదో ఉంది, స్ప్లెండర్ బైక్ అనేది. ఆ బైక్ మీద ఆయనే డ్రైవ్ చేస్తాడు. ఇతనేమో పోలిరెడ్డి సహజంగా ఏం చేస్తాడంటే ఈ తుమ్మ చెట్లు, తెల్ల తుమ్మ చెట్లు ఏర్లు కొట్టుకుంటా ఉండి దాన్ని కొంచెం సారా గిరాకీ కాసేటప్పుడు వాడుతూ ఉంటాడంట. అందువల్ల తను ఎప్పుడు కూడా తన దగ్గర గొడ్డలు అనేది క్యారీ చేస్తాడు. ఆ గొడ్డలు తీసుకొని వీళ్ళిద్దరు కలిసి సిరిగిరిపాడు దగ్గరికి వెళ్ళి ఆ తండాలో కుంకుడు చెట్టు తండా అని కొంతమంది తండా, కుంకుడుకాయ తండా అనేది అక్కడ కొంచెం నాటుసారాలాగా తాగారు. అక్కడే కోడి గిడి చేసి ఒక 1500 2000 ఖర్చు పెట్టి భోజనం బాగా చేశారు. సుమారు 2:30-3 గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి సిరిగిరిపాడుకు వచ్చారు. మిట్టమీదపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత సిరిగిరిపాడు మిట్టమీదపల్లి వచ్చిన తర్వాత తన ఇంట్లో అప్పటికే తెలంగాణ సంబంధించినటువంటి రాయల్ స్టాగ్ అనేది ఒక ఫుల్ బాటిల్ ఏదో ఉంది. అది పోలిరెడ్డికి కూడా తెలుసు. అరే నువ్వు ఇంట్లోకి వెళ్ళా మందు బాటిల్ ధర దాన్ని కూడా తాగుదాం ఐదని చెప్పి ఈయన అట్లా విధంగా వెళ్ళి బాటిల్ తీసుకుని వస్తాడు. సెంటర్కి వచ్చిన తర్వాత అక్కడ షేక్ సైదా వాళ్ళకి సంబంధించినటువంటి గారెలు బోండాలు అమ్మే షాప్ దగ్గర 40 రూపాయలు ఖర్చు పెట్టి ఇతనే పోలిరెడ్డి తీసుకొని గారెలు తీసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి బండి మీద ఈ రాంబాబు దొడ్డి అంటే రోడ్డుకి కొంచెం దగ్గరలోనే ఒక 150-200 గజాల దూరంలోనే రాంబాబు పొలం అనేది ఉంది. పొలం పక్కనే కొంచెం చిన్న బాట, ఖాళీ బాటలాగా డొంక రోడ్డు ఉంది. ఆ తాటి చెట్లు కొంచెం ముళ్ళపాదు, అక్కడ కొంచెం మదువుగా ఉంది కాబట్టి అక్కడ తాగటానికని కూర్చొని బైక్ పెట్టుకొని ఇద్దరు కలిసి తాగుతూ ఉన్నారు. అప్పటికే ఈ చిన్న పులి వెంకటరెడ్డి, పులి చిన్న వెంకటరెడ్డి కొంచెం ఎక్కువ తాగి ఉన్నాడు, బాగా మైకులో ఉండిపోయాడు. ఇతనికి ఏం మనసులో గట్టిగా బలంగా ఉంది, ఎప్పుడెప్పుడు అవకాశం కోసం చూస్తా ఉన్నాడు. ఇదే అతను అనుకుని తన చేతిలో ఉన్న గొడ్డలు తీసుకొని టప్ప టప్ప 3 వేట్లు వేసాడు మేడ మీద, టప్ప టప్ప స్పాట్లో చనిపోయాడు. ఇంకొక వేటు కూడా వేసాడు, బండి తగిలింది.